బాధాతప్త హృదయంతోనే తాను BRS పార్టీని వీడవలసి వస్తుందని Jagityal మాజీ municipal chairperson బోగ శ్రావణి తెలిపారు. Jagityal ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై తీవ్ర ఆరోపణలు చేసి గత నెల ఇరవై ఐదున municipal chairperson పదవికి రాజీనామా చేసిన డాక్టర్ బోగ శ్రావణి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో BRS party ప్రాథమిక సభ్యత్వానికి ముప్పై ఏడవ వార్డు కౌన్సిలర్ పదవికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. Municipal chairperson పదవికి రాజీనామా చేసిన తనకు ప్రజల నుండి, వివిధ సంఘాల నుండి ఎంతో మద్దతు, భరోసా లభించిందన్నారు. పక్క రాష్ట్రాల నుండే కాకుండా విదేశాల నుండి కూడా ఎంతో మంది ఎన్ఆర్ఐలు తనకు నైతికంగా మద్దతు ఇచ్చారని వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్సీ కవితక్క ఆహ్వానం మేరకు తాము BRS పార్టీలో చేరామని, కేసీఆర్, కేటీఆర్ల ఆశీర్వాదంతో Jagityal municipal chairperson గా బాధ్యతలు నిర్వహిస్తూ కష్టపడి పనిచేసి ప్రజల అభిమానాన్ని సంపాదించానన్నారు. మూడు సంవత్సరాల పాటు Jagityal పట్టణ అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేశానని శ్రావణి తెలిపారు. పార్టీని నమ్ముకుని క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా party ఇచ్చినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశామన్నారు. Party ఆదేశాల మేరకు పలు ఉప ఎన్నికల్లో ప్రచారం నిర్వహించామని తెలిపారు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ప్రచారం నిర్వహించిన తన భర్త కరోనాతో ఆసుపత్రి పాలయ్యారని గుర్తు చేశారు. అయితే స్థానిక ఎమ్మెల్యే స్వార్థపూరిత కుట్రకు ఒక బీసీ బిడ్డ, బహుజన మహిళ బలైపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
పరిస్థితులలో కూడా, అలాంటి ఒక ప్రపంచ విపత్కర పరిస్థితులలో కూడా party కోసం పనిచేయడం జరిగింది. మరి ఇట్లాంటివి ఎన్నో, మొన్నటికి మొన్న జరిగినటువంటి మునుగోడు ఎలక్షన్లో కూడా దాదాపు నెల రోజులు party కోసం పనిచేయడం జరిగింది. ఇంత జరిగినా కూడా నేను పార్టీనే నమ్ముకొని ఉన్నాను, party కోసమే ఎదురు చూశాను. కానీ నేను నమ్మిన నా party నుంచి ఎలాంటి భరోసా కానివ్వండి, ఎలాంటి ఓదార్పు కానివ్వండి నాకు లభించలేదు. బాధాతప్త హృదయంతో, కన్నీళ్లతో మరొకసారి మీ బహుజన బిడ్డ, బీసీ బిడ్డ మీ ముందుకు వచ్చింది. ఎమ్మెల్యే గారు, మీరు చెప్తా ఉన్నారు కదా, నేనే బీఫామ్ ఇచ్చాను, నేనే బీఫామ్ ఇచ్చానని. ఒకటి చెప్తున్నా ఈ సందర్భంగా, ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరు బీఫామ్ ఇచ్చారు, మీరు బీఫామ్ ఇచ్చిన వల్ల నేను గెలవలేదు. నా ప్రజలు నన్ను ఆశీర్వదించి ఓటు వేస్తే నేను గెలిచాను, వాళ్ళ ఆశీర్వాదంతో గెలిచాను. అయినా మీరు అంటున్నారు కదా, party అంటేనే ఎమ్మెల్యే సెంట్రిక్ party, ఎమ్మెల్యే చెప్పిందే వినాలి.